Madatha kaja తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: మైదా టూ ఫిఫ్టీ గ్రామ్స్, పంచదార five hundred grams, butter two tablespoons, baking soda పావు టీ స్పూన్, ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడినంత, ఉప్పు చిటికెడు, నిమ్మకాయ అరచెక్క. madatha kaja తయారు చేసుకునే విధానం: ముందుగా మైదాలో బేకింగ్ సోడా, ఉప్పు, butter, water eighty M L water పోసి పిండిని కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని అందులో పంచదార, టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసి కలుపుకోవాలి. ఈ విధంగా లేత తీగ పాకం రావాలి. ఇప్పుడు నిమ్మరసం పిండుకుని ఓసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని మరొకసారి కలుపుకొని ఫ్లోర్ మీద కొద్దిగా పిండిని చల్లుకోవాలి. ఈ విధంగా పల్చటి చపాతీలా చేసుకోవాలి. వీలైనంత పల్చగా చేసుకొని ఎడ్జెస్ కట్ చేసుకోవాలి.
తరువాత కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి షీట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని చల్లుకొని ఈ విధంగా స్లోగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన ప్రతిసారి పిండిని చల్లుతూ చుట్టుకోవాలి. చివరి కొద్దిగా వాటర్ అప్లై చేసి క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ముక్కల్లా కట్ చేసుకోవాలి. తరువాత వేలితో ఇలా ప్రెస్ చేసి అప్పడాల కర్రతో లైట్గా ప్రెస్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు కాజాలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. కాజాలు పైకి వచ్చేంత వరకు కదిలించకూడదు. ఇలా పైకి వచ్చాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన కాజాలను పంచదార పాకంలో వేసి థర్టీ సెకండ్స్ ఉంచాలి. థర్టీ సెకండ్స్ ఉంచి ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా కాజాలను కూడా సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకొని పంచదార పాకంలో వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే madatha kaja రెడీ.